వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మలు కనుమరుగవుతున్నాయి. ఇప్పటికే జనం వారికి సాధ్యమైన అన్ని చోట్ల పీకేశారు. ఇక ఈ రోజు నుంచి ఇష్యూ అయ్యే పాస్ పుస్తకాలు, ధృవీకరణ పత్రాలు, మిగతా ఎలాంటి పత్రాల మీద కూడా ఎలాంటి బొమ్మలు కానీ రంగులు కానీ ఉండటానికి వీల్లేదు. కేవలం రాజముద్ర మాత్రమే ఉండాలి. అలా కాకుండా ఎవరైనా రంగులతోనూ జగ్లక్ ఫోటోలతో పాస్బుక్, ధృవీకరణ పత్రాలు, కుల ధృవీకరణ పత్రాలు, ఏ పుస్తకాలు, ఏ సర్టిఫికెట్ రిలీజ్ చేసినా వాడి ఉద్యోగం ఊడిపోయిద్ది అని స్పష్టమైన ఆదేశాలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి, హెచ్ఓడీల నుంచి, గ్రామ సచివాలయాల్లో పనిచేసే సెక్రటరీల దాకా వచ్చేసింది జీవో. ఇక ఈరోజు గనక ఎవరైనా పొరపాటున జగన్ జగ్లక్ ఫోటోతో కానీ ఆ రంగుల వాడుతూ పత్రాలు కానీ జారీ చేశారో మీ ఉద్యోగం పోయినట్టే. వైసీపీలో చేరి ఇక పోరాడుకోవాల్సిందే. ఉద్యోగం కావాలంటే సర్టిఫికెట్ల జారీలో జాగ్రత్తలు వహించండి. రాబోయే కొద్ది గంటల్లో ఎవరైనా కానీ సర్టిఫికెట్ తీసుకుంటే వాళ్ళ సర్టిఫికెట్ మీద రాష్ట్ర ప్రభుత్వ లోగో ఉంటుంది. అలా కాకుండా ఏదైనా తేడా వస్తే మాత్రం సోషల్ మీడియాలో పెట్టండి, వారి ఉద్యోగం లేచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.